దేశ ప్రజలు సార్వభౌమత్వం కలిగి ఉండడానికి ఆనాడు వారి ప్రాణాల సైతం లెక్క చేయక బ్రిటిష్ వారితో పోరాడుతూ ఆనాటి మూఢనమ్మకాలను వైదొలగించాలనే సంకల్పంతో పోరాడిన దేశభక్తులు ఎందరో ఉన్నారు. అలాంటి వారిలో ఆర్ శ్రీనివాసన్గా పిలువబడే దివాన్ బహదూర్ రెట్టమలై శ్రీనివాసన్ ఒకరు. ఈయన పద్దెనిమిది వందల అరవైలో మద్రాసు ప్రెసిడెన్సీలోని ఒక పేద తమిళ కుటుంబంలో జన్మించారు. ఆయన చదువుకున్న పాఠశాలలోని నాలుగు వందల మంది విద్యార్థులలో రెట్టమలై శ్రీనివాసన్ ఏకైక దళిత విద్యార్థి. అప్పటి Madras Presidency of British India, ప్రస్తుతం భారత రాష్ట్రమైన తమిళనాడుకు చెందిన షెడ్యూల్డ్ కుల కార్యకర్త, రాజకీయ నాయకుడు. ఆయన పరయార్ ఐకాన్, మహాత్మా గాంధీకి సన్నిహితుడు, బిఆర్ అంబేద్కర్ సహచరుడు. భారతదేశంలో షెడ్యూల్డ్ కుల ఉద్యమానికి మార్గదర్శకుల్లో ఒకటిగా ఆయనను నేడు గుర్తించుకుంటున్నారు. పద్దెనిమిది వందల తొంభై మూడులో ఆది ద్రవిడ మహాజన సభ స్థాపించారు. మహాత్మా గాంధీ తన సంతకాన్ని తమిళంలో మోకా గాంధీ, తమిళంలో మోహన్ దాస్ కరంచంద్ గాంధీగా పెట్టడంలో కీలక పాత్ర పోషించారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో వార్తాపత్రికపై కేసు నమోదు చేసి ఎడిటర్కు రాసిన లేఖను ఉటంకిస్తూ శ్రీనివాసన్ను కోర్టుకు లాగారు. రెట్టమలై శ్రీనివాసన్ లండన్లో జరిగిన మొదటి రెండు రౌండ్ టేబుల్ సమావేశాలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో కలిసి పరయార్లకు ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జరిగిన యోలా సదస్సులో అంబేద్కర్ నేను హిందువుగా పుట్టాను, హిందువుగా నేను చనిపోనని గంభీరంగా హామీ ఇస్తున్నాను అని గర్జించారు. రెట్టమలై శ్రీనివాసన్ మాట్లాడుతూ దళిత వర్గాలు హిందూ మతంలో లేవు, వారు ద్రావిడులు అని అన్నారు. దళిత వర్గాలకు చేసిన సేవకు బ్రిటిష్ ప్రభుత్వం ఆయనకు దివాన్ బహదూర్ బిరుదును ప్రదానం చేసింది. పంతొమ్మిది వందల నలభై ఐదు సెప్టెంబర్ పద్దెనిమిదిన ఆయన మరణించారు. రెట్టమలై శ్రీనివాసన్ జ్ఞాపకార్థం భారత ప్రభుత్వ పోస్టుల శాఖ స్మారక స్టాంపులు జారీ చేసింది.